Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికింది. One thirty rupees to two fifty rupees second quality. First క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు పలికింది. Two fifty rupees to three twenty rupees first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three fifty rupees Kalakada top rate. ఇక కోలార్ మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు పలికాయి. Three hundred rupees to three eighty rupees first quality. Kolar మార్కెట్లో టాప్ రేటు నాలుగు వందలు, four hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.